ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదవీ ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి ఈ రాష్ట్రంలో లక్షలాది మంది అనారోగ్య బారి బారిన పడిన బాధిత ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో పెద్ద ఎత్తున ఆ రోజు సీఎంఆర్ఎఫ్ ద్వారా బాధితులకు ఆర్థికంగా సాయం చేయడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ రోజు కూడా సీఎంఆర్ఎఫ్ ద్వారా అనారోగ్యం పడినా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి ఏ రోజు కూడా ఒక పైసా కూడా ఆర్థిక సాయం చేసిన సందర్భం లేదు. ఈ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో కనీసం ఒక కోటి రూపాయలు కూడా బాధిత అనారోగ్య బాధితులకు ఇవ్వలేదంటే ఏ విధంగా పరిపాలన ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండవ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఒక లక్షలాది మంది బాధిత ఆరోగ్య పీడితులందరికీ కూడా ఈరోజు ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గం నుంచే నేను కానీ బీటెక్ రవి గారు కానీ దాదాపు ఇప్పటికే దాదాపు పది కోట్ల రూపాయలను ముఖ్యమంత్రి గారి ద్వారా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి పది కోట్ల రూపాయలను బాధిత ఎవరైతే అనారోగ్య పడి పడిన పడి ఆర్థికంగా ఇబ్బందులు పడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము పెద్ద ఎత్తున ఆర్థిక సాయం చెక్కులు అందజేయడం జరుగుతుంది. ఇటీవల మొన్న నేను గత ఐదు రోజుల క్రితం వేంపల్లి పట్టణానికి వచ్చినప్పుడు మన నామ శ్రీనివాసులు గారి కుటుంబ సభ్యులు ఆమె ఆయన భార్య కానీ ఆయన కుటుంబ సభ్యులు కుమార్తె వీళ్ళంతా వచ్చి మా ఇంటి మనిషి క్యాన్సర్ వ్యాధి బారిన పడినాడు, ఆర్థికంగా మేము ఇబ్బందులు ఉన్నా మాకు ఆర్థిక సాయం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అంటే బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వల్ల దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు తక్షణావసరంగా అవసరం అని చెప్పి చెప్పడం జరిగింది. నేను మొన్న శుక్రవారం రోజు సాయంత్రం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని పోయినప్పుడు వెంటనే ఆయన ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి ఆయన మంజూరు చేసిన తక్షణం అరగంటలోనే ఆ లెటర్ ఆఫ్ క్రెడిట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని ఈరోజు మన నామ శ్రీనివాసులు గారి ఇంటికి తీసుకుని ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మనం ఏదైతే ఆర్థిక సాయం చేస్తున్నామో మనం మన ఇళ్ళ వద్దకు కాదు, మీరే బాధిత ఇళ్ల వద్దకు పోయి ఆ చెక్కులను వారికి అందజేసి వారికి స్వాంతన చేకూర్చండి. భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారు అండగా ఉంటారు, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పి వారికి భరోసా ఇవ్వండి అని చెప్పి కూడా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో నేను ఈరోజు శ్రీనివాసులు గారి ఇంటి వద్దకు వచ్చి ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు ఆయన ఇచ్చిన ఐదు లక్షల రూపాయలు లెటర్ను ఈరోజు నామ శ్రీనివాసులు గారికి అందజేయడం జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా ఆయన పూర్తి ఆరోగ్యవంతుడు అయ్యేటంత వరకు ఇంకా ఎంత అవసరం ఉన్నా కూడా ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని పోయి ఆయనకు సంపూర్ణ ఆరోగ్యవంతం చేసే విధంగా ఖచ్చితంగా పార్టీ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ముఖ్యంగా నామ శ్రీనివాసులు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ ఆవిర్భావం నుంచి ఆయన కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ వేంపల్లి పట్టణంలో తెలుగుదేశం పార్టీకి సుచిత్రమైన సైనికులుగా ఉంటూ ప్రతి ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రచారం చేయడం, ఎన్నికల రోజున కూడా ఏజెంట్గా ఉండడము, మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఈ ఈయన పైన గలాట చేయాలనే ప్రయత్నం, ఈయన ఇంటి పైన దాడి చేయాలనే ప్రయత్నం కూడా జరిగింది. అట్లాంటి కార్యకర్తలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ నిరంతరం అండగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా విజ్ఞప్తి చేసేది, ఇక్కడ పార్టీలు, కులాలు, మతాలు కాదు, ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే అనారోగ్య బారి బారిన పడి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారో వారందరినీ కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి సవినయంగా తెలియజేస్తాను.